శేరిలింగంపల్లి నల్లగండ్ల వెజిటబుల్ మార్కెట్లో ఇందిరమ్మ క్యాంటీన్ ను zonal commissioner Hemant Borkade, deputy commissioner ప్రశాంతితో కలిసి శేరిలింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం పేదలకు సౌకర్యం కల్పిస్తూ అల్పాహారం మరియు భోజనం అందించిన ఇందిరమ్మ క్యాంటీన్లో ఏర్పాటు చేసిందని, ఐదు రూపాయలకి నాణ్యమైన భోజనం అందించడం ద్వారా పేదల జీవిత ప్రమాణాలు మెరుగవుతాయని తెలిపారు.
ఫ్యాన్ కూడా బాగుంది సార్, స్వీట్ కూడా. నల్లగండ్ల మార్కెట్లో మరి అందరికీ అందుబాటులోకి రావాలి. అందరు కూడా మన జోనల్ కమిషనర్ ఇక్కడ హేమంత్ గారు వచ్చేసి ఇక్కడ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలు ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని, ముఖ్యంగా పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ వీళ్ళు రైతులు వచ్చేసి ఇక్కడ కూరగాయలు తీసుకొని వస్తారు, వాళ్ళకు కూడా అందుబాటులోకి వచ్చింది. కాబట్టి వీళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి ఇక్కడ క్యాంటీన్ ఇచ్చినటువంటి మా కమిషనర్ గారికి, మేయర్ గారికి, మరి మా ఎమ్మెల్యే గారికి అందరికి కూడా ఈ మార్కెట్ తరఫున, ఈ ప్రాంత ప్రజల తరఫున కృతజ్ఞతలు. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.